కొత్త ఏడాదిలో ఇలా చేయాలి, అలా ఉండాలి అంటూ చాలా అనుకుంటాం. ఏవేవో లక్ష్యాలు పెట్టుకుంటాం. అవి నెరవేరాలంటే మనవంతు ప్రయత్నం చేయాలి కూడా. మరి ఒక విద్యార్థిగా నూతన సంవత్సరంలో మీరు ఏ నిర్ణయాలు తీసుకుంటున్నారు? భవిష్యత్తులో ఉన్నత లక్ష్యాలు అధిగమించేలా ఎలా ముందడుగు వేయబోతున్నారు అనేవి అత్యంత కీలకం. ఎందుకంటే విద్యార్థి దశలో తీసుకునే నిర్ణయాలే ఉన్నత శిఖరాలు అధిరోహించేలా చేస్తాయి. విజయం సాధించిన వారిని చూసి స్ఫూర్తి పొందడమే కాదు, మనము స్ఫూర్తివంతంగా ఎదగాలనే దృఢ సంకల్పంతో అడుగులు వేయాలి. అప్పుడే సమాజంలో మనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. అందుకు 2025 శుభారంభానికి అంది వస్తున్న అవకాశం.
2025 ఏడాది విద్యారంగంలో ఎలాంటి మార్పులు తీసుకురానుంది అనే విషయాలు తెలుసుకుంటే ఏ విధంగా ముందడుగు వేయాలనేది అర్థమవుతుంది. ప్రపంచవ్యాప్తంగా సాంకేతికత కొత్త పుంకలు తొక్కుతోంది. ఈ క్రమంలో సాంకేతిక విద్యకు అధిక డిమాండ్ నెలకొంది. కానీ అందులోనూ నిపుణుల కొరత వేధిస్తోంది. దీన్ని అందిపుచ్చుకునేలా నైపుణ్యాలు పెంచుకుంటే ప్రయోజనం చేకూరనుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిషన్ లెర్నింగ్ వంటి కొత్త కోర్సులకు కూడా అధిక ప్రాధాన్యం ఏర్పడింది. వర్చువల్ రియాలిటీ వంటి కోర్సులు విద్యార్థులకు మేలైన ప్రయోజనాలు చేకూర్చనున్నట్లు విద్యావేత్తలు చెబుతున్నారు. ఉంటే 2025లో సాంకేతిక విద్య $1.04 మార్కెట్ను చేరుకుంటుందని 2024 రెడ్ సీర్ అధ్యయనం వెల్లడించింది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం 2023లో ఒక సర్వే చేసింది. అందులో 2025 పూర్తయ్యే నాటికి ఉన్నత విద్యారంగంలో ఎలాంటి మార్పులు ఉండబోతున్నాయని అడిగిన ప్రశ్నకు దాదాపు 72% పైగా హైబ్రిడ్ లెర్నింగ్ బాగా ప్రాచుర్యంలోకి వస్తుందని సమాధానమిచ్చారు. అంటే పూర్తిగా ఆన్లైన్ కాకుండా పూర్తిగా ఆఫ్లైన్ కాకుండా సందర్భాన్ని బట్టి రెండు విధాల్లోనూ చదువుకోవడం దీని అర్థం. నిజానికి విద్యార్థుల సామర్థ్యాలు పెంచుకోవడానికి హైబ్రిడ్ విధానం తోడ్పడుతుంది. ఆఫ్లైన్లో అర్థం కాని విషయాలను ఆన్లైన్లో అనేక మంది విషయ నిపుణులు అర్థమయ్యేలా బోధిస్తారు. తద్వారా ప్రతి అంశంపై పట్టు సాధించే వీలుంటుంది. అది ఉన్నత విద్య అయినా, సాంకేతిక విద్య అయినా లేదా ఇతర అభిరుచులకు సంబంధించినదైనా ఇది ఆయా రంగాల్లో రాణించాలనుకునే వారికి సహకరిస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఇక విదేశీ విద్య ఎంతో మంది విద్యార్థుల కల. విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించాలి, అక్కడే ఉద్యోగం సాధించి స్థిరపడాలని ఎంతో మంది కోరుకుంటారు. ఆ లక్ష్యాల సాధనకు కొత్త ఏడాదిని అనుకూలంగా మార్చుకోవాలి. నిజానికి రోజులు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ ఆ రోజుల్లో మన లక్ష్యాలు నెరవేర్చుకుంటేనే జీవితానికి ఓ సార్థకత. కాబట్టి విదేశాలకు వెళ్లాలనుకునే విద్యార్థులు ఈ విషయంలో ఆచితూచి అడుగేయాల్సిన అవసరం ఉంది. ఆయా దేశాల్లో నెలకొన్న అనిశ్చితులను దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకుంటే బెటర్.
మరి నేడు విదేశీ విద్యా విధానం విషయంలో కూడా విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అక్కడ ప్రభుత్వాలు తీసుకున్నటువంటి, అక్కడ యూనివర్సిటీలు తీసుకున్నటువంటి పాలసీలు ఆధారంగానే మనం విదేశీ విద్య మనం అనేటువంటిది ఎంచుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం, జనవరిలో మరి కొత్త ప్రభుత్వం అమెరికాలో ట్రంప్ తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మనకు వచ్చేటువంటి వీసాల సంఖ్య చాలా తగ్గుతుంటాయి. కాబట్టి మన దేశంలోనే ఎన్నో రంగాలలో మనకు ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వాలు కూడా మరి సమాజానికి ఏవేవి అవసరమో దానికి అనుగుణంగా ఈ యొక్క విద్యా విధానం అనేటువంటిది ఏర్పాటు చేయాలి. మన తెలంగాణ ప్రభుత్వం కూడా స్కిల్డ్ యూనివర్సిటీలు అనేటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానివల్ల అసలు సమాజంలో ఏవేవి అవకాశాలు, ఉపాధి అవకాశాలు ఏర్పడతాయో లాంటివి నీ యొక్క కరికులం అంటే నీ యొక్క విద్యా విధానంలోనే ఉంటే నీకు వచ్చేటువంటి సమాజంలో నువ్వు ఫలితాలు పొందుతావు.
ఇప్పుడు అమెరికాలో స్టూడెంట్ వీసాలకు కానీ పెద్ద ప్రభుత్వం ప్రస్తుతం వరకు చెప్పినంత వరకు పెద్ద మార్పు ఏమి లేదు. ఒక కెనడాలోనే కొంత సమస్య ఉన్నది. ఏ యూనివర్సిటీకి, విదేశీ యూనివర్సిటీలు ఏదైనా కూడా వెళ్లే ముందు థరోగా వాటి గురించి ఖచ్చితంగా అక్కడ ఫ్యాకల్టీ యొక్క రీసెర్చ్ ఎక్స్పీరియన్స్, అక్కడ చదివిన విద్యార్థుల యొక్క ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఎట్లా ఉన్నాయి, మిగతా పరిస్థితులు ఎలా ఉన్నాయి, అక్కడ ఆ చుట్టుపక్కల ప్రాంతాలు ఎలా ఉన్నాయి అనేది పూర్తిగా వాకప్ చేసుకొని సాటిస్ఫాక్టరీ లెవెల్లో ఉన్నప్పుడు మాత్రమే దానిలోకి మీరు ఫీజులు కడతాం కానీ యూనివర్సిటీల్లో జాయిన్ అవ్వడం కానీ చేయాలి. ఎందుకంటే ఒకసారి జాయిన్ అయిన తర్వాత అదర్ మీన్స్ ద్వారా జాయిన్ అయినప్పుడు చాలా ఇబ్బందులు పడటం జరుగుతుంటుంది. ఈ మూడు అయితే ఎప్పుడూ మీకు అందుబాటులోనే ఉంటాయి. ఆ యూనివర్సిటీ యొక్క క్రెడెన్షియల్స్, ఫ్యాకల్టీ క్రెడెన్షియల్స్ ఎట్లా ఉన్నాయి, వాళ్ళ రీసెర్చ్ ఎక్స్పీరియన్స్, వాళ్ళ ఎంప్లాయబిలిటీ ఎలా ఉంది, అక్కడ చదివిన విద్యార్థులకి ఎలా ఉందనేది మీరు ఖచ్చితంగా దాని మీద పరిశోధన చేసుకుని ఈ మూడు విషయాలపై దృష్టి పెట్టి గనక ఏ యూనివర్సిటీలో చేరే ముందైనా ఎవరైనా ఒకసారి చూసుకొని వెళ్తే ఎవరు కూడా కష్టాల్లో పడతారని నేను అనుకోవటం లేదు.
ఒకప్పుడు విదేశీ విద్యకు అధికంగా అమెరికా, కెనడా, బ్రిటన్, ఆస్ట్రేలియాలకు వెళ్లేవారు. కానీ క్రమంగా Germany, Kyrgyzstan, Ireland, Singapore, Russia, Philippines, France, New Zealand దేశాల్లోనూ చదివేందుకు విద్యార్థులు ఆసక్తి చూపుతున్నారని Beyond Beds and Boundaries Indian student mobility నివేదిక 2023లోనే తెలిపింది. అలా మొత్తంగా 2025 నాటికి 20 లక్షల మంది భారతీయులు విదేశాల బాట పట్టనున్నట్లు అధ్యయనం వెల్లడించింది. ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్తున్న భారతీయ విద్యార్థుల్లో అత్యధికులు ఆంధ్రప్రదేశ్, Telangana నుంచే ఉండడం గమనార్హం. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనే వారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాల ద్వారా విదేశీ కలను సాకారం చేసుకోవచ్చు. ఆ విధంగా ప్రయత్నాలు చేస్తే మేలైన ఫలితం ఉండే అవకాశం లేకపోలేదు.
అటువంటి మార్పులకు అనుగుణంగా, విద్యా వ్యవస్థలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా విద్యార్థులు కూడా మారవలసినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ సంప్రదాయక కోర్సుల స్థానంలో అనేకమైనటువంటి ఆధునికమైనటువంటి ఆవిష్కరణలు విద్యా వ్యవస్థలో జరుగుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. విద్య కేవలం విజ్ఞానం కోసం మాత్రమే కాదు, విద్య అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి అవకాశాలను సృష్టిస్తుంది. కాబట్టి ఆ సృష్టించేటటువంటి అవకాశాలను అందిపుచ్చుకోవటం కోసం విద్యార్థులు టైం టు టైంగా మార్పు చేయాల్సినటువంటిది, లెర్నింగ్ సిస్టంలో కూడా మార్పులు చేసుకోవాల్సినటువంటి అవసరం వస్తుంది. ఇవాళ
ఉత్తమ ఉద్యోగం సాధించడమే విద్యార్థిలోకం ఆశ, ఆకాంక్ష. దీనికోసమే ఏళ్ల తరబడి పుస్తకాలతో కుస్తీ పడేది. అందులో ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే ఎంతో ఓర్పు, సహనం అవసరం. ఏళ్ల తరబడి రాత్రింబవళ్లు సన్నద్ధమైతే గాని ప్రభుత్వ కొలువు సాధించలేం. అలాంటి వారు 2025 ఏడాదిలోనైనా ఉద్యోగం సాధించి భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకునే ప్రయత్నం చేయాలి. తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు సైతం ఉద్యోగ అవకాశాలు కల్పించే ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తున్నాయి. కొత్త ఏడాదిలో నూతన నోటిఫికేషన్లు ప్రకటించేందుకు సిద్ధమవుతున్నాయి. కాబట్టి కొత్త సంవత్సరంలో నూతన ఉత్సాహంతో ముందడుగేసి ప్రభుత్వ కొలువు కలను నిజం చేసుకునే ప్రయత్నం చేయాలని విద్యావేత్తలు సూచిస్తున్నారు. తల్లిదండ్రులు సైతం విద్యా వ్యవస్థలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యార్థులను ప్రోత్సహించాలి. దాంతోపాటే పిల్లల అభిరుచులకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవాలి. విషయ పరిజ్ఞానం పెంచే ప్రయత్నం చేస్తూనే వీలైతే పిల్లల ఆలోచనల్లో మార్పు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని విద్యావేత్తలు సూచిస్తున్నారు. ఇలా విద్యారంగానికి సంబంధించి కొత్త ఏడాదిలో వచ్చే మార్పులను ఆహ్వానిస్తూనే మనము వాటికి అనుగుణంగా మార్పులు చేర్పులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది పాఠశాల విద్యైనా, ఉన్నత విద్యైనా, విదేశీ విద్యైనా, ప్రభుత్వ ఉద్యోగాల సాధనైనా వారి వారి కలలకు అనుగుణంగా 2025ను మార్చుకుంటే ఉత్తమ ఫలితాలు సాధించవచ్చు. కాబట్టి ఉన్నతంగా ఎదగాలనే లక్ష్యానికి కొత్త ఏడాదిలో సరికొత్తగా ముందడుగేద్దాం.